ఈ ఉదయకాలము వాక్య ధ్యానము నిమిత్తమై యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 8వ వచనం చూడండి.
వారికి భయపడకుము.
వారికి భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను.
నిన్ను విడిపించుటకు నేను నీకు తోడైయున్నాను.
ప్రభు సన్నిధిలో ఈ రెండో నెలకు మరి ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానము, భయపడకుము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. యిర్మీయా ప్రవక్తలలో భిన్నమైన ప్రవక్త. యిర్మీయాకి ఉన్న పేరేంటంటే విలాప ప్రవక్త, ఏడుపుల ప్రవక్త, ఏడ్చే ప్రవక్త అని అర్థం. అంటే ఎందుకు ఏడుస్తాడు, ఆయనకి పని లేదా అని అంటే కాదండి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలకు వస్తున్న సమస్యలు, రోగాలు, వాళ్ళకు వస్తున్న తెగులు, వాళ్ళకు వస్తున్న ఆటంకాలు, వాళ్ళకు వస్తున్న యొక్క శ్రమల నుంచి విడిపించటం కోసం దేవుని సన్నిధిలో నిత్యము విజ్ఞాపన చేస్తున్న ప్రవక్తే యిర్మీయా ప్రవక్త. అందుకనే యిర్మీయా ప్రవక్తకు ప్రియ దేవుని బిడ్డారా భక్తులు ఆయనకు పెట్టిన పేరు ఏంటంటే విలాప ప్రవక్త, ఏడ్చే ప్రవక్త. దేవుని బిడ్డారా, నిజ దేవుని సేవకుడు, దేవుని యొక్క ప్రవక్త ఉద్దేశపూర్వకంగా ఎప్పుడు ఎక్కడ కూడా మాట్లాడకూడదు. దేవుని ప్రవక్త, దేవుని దైవదాసుడు ఎవరినో దృష్టిలో పెట్టుకొని ఎప్పుడు మాట్లాడటం. యిర్మీయా కాలంలో ప్రియ దేవుని బిడ్డలారా, ప్రజలు పాపంలోనికి వెళ్ళిపోయారు, దేవునికి వ్యతిరేకమైపోయారు. దేవునికి వ్యతిరేకమైపోయి మందిరమును నిర్లక్ష్యం చేసి ఆరాధన పక్కన పెట్టి వారి సొంత పనులు వారు చూసుకుంటూ ఉన్నారు. దేవుని సంఘమా, బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా ఈ ఉదయకాలం దేవుని మాటలు వినటానికి ఇష్టపడదాం. మనము సుభిక్షంగా ఉండాలి అంటే, మనం సమృద్ధిగా ఉండాలి అంటే, మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే, మన బిడ్డలు అభివృద్ధి అవ్వాలి అంటే, మనము కష్టకాలాలను ఎదుర్కొని ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి అంటే, మనం ఏ ప్రాంతంలో, ఏ పట్టణంలోనైతే ఉంటున్నామో, మనం ఏ ప్రాంతంలోనైతే ఉంటున్నామో ఆ ప్రాంతంలో నెమ్మది కలిగి ఉండాలి అంటే మనం చేయవలసిన పని, ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుని మందిరము ఎప్పుడు పరిశుద్ధంగా ఉంటుందో, దేవుని మందిరమును ఎవరు ప్రేమిస్తారో, దేవుని మందిరములో ఎవరు నమ్మకంగా ఉంటారో, దేవుని మందిరమును విషయమై ఆసక్తి కలిగి ఉంటారో వారి జీవితము ఆశీర్వాదకరంగా ఉంటుంది. అంటే ఒక కుటుంబం బాగుండాలంటే మందిరం బాగుండాలి, ఒక వ్యక్తి బాగుండాలంటే మందిరం బాగుండాలి, ఒక ఇల్లు బాగుండాలంటే మందిరం బాగుండాలి. ఈ మందిరము ఎప్పుడైతే ప్రియ దేవుని బిడ్డలారా ఆశీర్వాదకరంగా ఉంటుందో, ఇల్లు దీవెనకరంగా ఉంటుంది, సంఘము మేలుకరంగా ఉంటుంది. అందుకనే యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు, యెరూషలేమా నిన్ను ప్రేమించువారు వర్ధిల్లుదురు. వర్ధిల్లాలి అంటే మన ప్లాన్ కదా, వర్ధిల్లాలి అంటే మన శాలరీ కదా, వర్ధిల్లాలి అంటే మన పితరుల ఆస్తి కదా, వర్ధిల్లాలంటే మన స్కిల్స్ లేక మన జ్ఞానము కదా అని మనం అనుకోవచ్చు. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మాట్లాడుతున్న మాట ఏంటంటే యెరూషలేము క్షేమంగా ఉండాలి. యెరూషలేము క్షేమంగా ఉంటే, యెరూషలేము కోసం మీరు ప్రార్థన చేస్తే, యెరూషలేము నెమ్మది కలిగి ఉంటే, ప్రియ దేవుని బిడ్డలారా, యెరూషలేమా నీవు నీ గురించి ప్రార్థన చేయవారు వర్ధిల్లెదరు. అంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో మనం నెమ్మది కలిగి ఉండాలి అంటే మనం ఏమై ఉండాలి అంటే దేవుని మందిరాన్ని ప్రేమించాలి, దేవుని మందిరం కోసం ప్రార్థన చేయాలి. దేవుని మందిరము పరిశుద్ధంగా ఉండటానికి మనం ఎప్పుడు కూడా చూసుకోవాల్సిన వారమై ఉంటాం. యిర్మీయా ప్రియ దేవుని బిడ్డలారా, అద్భుతమైన ప్రవక్త. ఆయన దేవుని సన్నిధిలో ఒక ఉన్నతమైన అభిషేకం పొందుకున్నవాడు. రాబోతున్న వాటిని అంటే ఎలాంటి విలాప ప్రవక్త అంటే ఆ ప్రజల మీదకి రాబోతున్న శ్రమలు, సమస్యలు, ఆటంకాలు దేవుడు యిర్మీయాకి ముందే చూపిస్తాడు. ఈ లోకంలో జరగబోతున్న సంభవాలు, తెగుళ్ళు, ఆటంకాలు, ఇబ్బందులు ప్రవక్తకు ముందు చూపిస్తాడు. అందుకని ఆమోసు 3:7 అంటాడు కదా, తన సేవకులైన ప్రవక్తలకు తాను సంకల్పించిన దానిని బయలుపరచకుండా ప్రభు అయిన యెహోవా ఏమీ చెయ్యడు. చాలా జాగ్రత్తగా గమనించండి. ఈ భూమి మీద ఇది చెయ్యాలన్నా ఆయన కలగ పూర్వకాలం మందు దేవుడు నానా విధములుగా ఆయన మాట్లాడుతూ వచ్చాడు. అంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఆకాశంతో ఆయన స్వరం వినిపించి మాట్లాడాడు. ఆ తర్వాత ప్రవక్తలను వాడుకున్నాడు. ఆ తర్వాత కుమారుని వాడుకున్నాడు. ఎలాంటి గొప్ప ప్రవక్తలను దేవుడు ఏదో ఏర్పాటు చేసుకున్నాడంటే ఈయనతో అంటాడు కదా, తల్లి గర్భములో రూపింపబడక ముందే యిర్మీయా నేను నిన్ను ఎన్నుకున్నాను. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించాలి. యిర్మీయాను ఎన్నుకున్న కాలము ఒక క్లిష్టమైన పరిస్థితి. ప్రజలు శ్రమలో ఉన్నారు, ప్రజలు దేవునికి దూరమయ్యారు, ప్రజలు వారి ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు. ఆ కాలంలో దేవుని ఆలోచన ఒక ప్రవక్త కావాలి. ఆ ప్రవక్తను తల్లి గర్భములో రూపింపబడినప్పుడే నేను ఎన్నుకోవాలి. దేవుడు మన పట్ల చూపిస్తున్న ప్రేమ మనకు అర్థం కావాలి. యిర్మీయా ఎందుకు రావాల్సి వచ్చింది? ఇచ్చలు విడిగా, ఇచ్చలు విడిగా. దేవుని బిడ్డారా, ప్రజలు పాపములోనికి వెళ్ళిపోతున్నారు. మహా భయంకరమైన ఉగ్రత ఆ ప్రజల మీద రాబోతుంది. వారిని విడిపించుటకు దేవాది దేవుడు యిర్మీయాను తల్లి గర్భములోనే రూపించుకున్నాడు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్తగా గమనించారు. రానున్న దినాలలో సార్వత్రిక సంఘము బాధ్యతగా ఉండకపోతే, సంఘం బాధ్యతగా ఉండకపోతే, కుటుంబం బాధ్యతగా ఉండకపోతే, కుటుంబ యజమాని బాధ్యతగా ఉండకపోతే, కుటుంబ యజమానురాలు బాధ్యతగా ఉండకపోతే రానున్న దినాలలో మీ కుటుంబాలు శ్రమలలో అనుభవంలో నుంచి వెళ్ళవలసిన పరిస్థితులు వస్తాయి. దేవుని బిడ్డ, ఆ పరిస్థితులన్నీ చూసినప్పుడు భయంకరమైన శ్రమలు ఉన్నాయి, రాబోతున్నాయి. యిర్మీయా పుట్టాడు, పరిస్థితులన్నీ యిర్మీయాకు అర్థమైంది. యిర్మీయా నువ్వు వెళ్ళు. దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, నేను వెళ్ళలేను ప్రభా, నేను బాలుని ప్రభా, నాకు తెలియదు ప్రభా, నాకు డిగ్రీ లేదు ప్రభా, నేను మాట్లాడలేను ప్రభా, నేను యిర్మీయాని వెళ్ళమంటే నా వల్ల కాదు, నా జ్ఞానం లేదు, నేను చిన్నవాడిని, నా వల్ల నేను చేయలేను. మనకు ఈజీ, నా వల్ల కాదండి, నేను వెళ్ళలేదండి, నేను చేయలేనండి, నేనేం చేస్తాను? ఆ మాటలు ఎప్పుడు అనకూడదు. నేను నా జీవితంలో ఎవరికైనా నేను పని చెప్తే, ఈ మందిరానికి సంబంధించి ఏదైనా నేను పని చెప్తే చెయ్యటమే నేర్చుకోండి. దేవుని సేవకుడు దేవుని మందిరం పని చెప్తే చేయటమే, అంతే. కుదరదు, వెళ్తాను, నా వల్ల కాదు, రేపు చేస్తాను అని దేవుడు నిన్ను ప్రేమించి నీకు చెప్పమని నన్ను ప్రేరేపించాడు. నాకు 10 మంది ఉన్నారు. నీకు ఇంకో విషయం తెలుసా? ఆమేన్, హల్లెలూయా. ఆయన పని ఎప్పుడు ఆగదండి. ఆగిద్దా? ఆయన పని ఎప్పుడు ఆగదండి. ఆయన పని ఎప్పుడు ఆగదు. ఆయన పని ఎప్పుడు ఆగదు. నాకు ఒక ఆయన తెలుసు, బ్రహ్మాండం పాటలు రాస్తాడు, రికార్డింగ్ స్టూడియోలో కలిసాడు ఆయన. ఏంటన్నా అసలు దేవుడు నన్ను వాడుకుంటాడండి, నాకు పెద్ద ఇది అది ఇది అని చెప్పేసేసి నాకు ఒక ఊరు చూపించాడు, ఒక 150 మంది గొర్రెలను చూపించాడు, దాన్ని కాపర్లేడు, నన్ను వెళ్ళమన్నాడు అని అన్నాడు. ఎక్కడ రికార్డింగ్ థియేటర్లో కలిశాడు ఆయన. సంవత్సరం అయింది, 2 సంవత్సరాలు అయింది, 3 సంవత్సరాలు అయింది, 4వ సంవత్సరం మళ్ళీ నాకు ఇక్కడ కనపడ్డాడు అంబేకానీలో. ఏంటన్నావు, 150 గొర్రెలు ఉన్నాయన్నావు, కొండ పక్కన ఉన్నాయన్నావు, కాపర్లేడన్నావు, నువ్వేంటి ఇంక ఇక్కడే ఉన్నావు అన్నా. వెళ్తానయ్య గారు అన్నాడు. ఏంద్రా నువ్వు వెళ్ళేది, ఏంద్రా నువ్వు వెళ్ళేది, 150 మంది గొర్రెలు కాపర్లేడని చెప్పి దేవుడు మొన్న 4 సంవత్సరాల క్రితం చూపిస్తే నీకోసమే ఉంటాయి అయ్యి. ఏం మాట్లాడరేంటండి, ఏం మాట్లాడండి? 6:30 నుంచి 7:30 వరకు పంపు వస్తుందండి, 8:30కి వెళ్ళి నీళ్లు పట్టు, పట్టు, తెలివి కదా, తెలివి కదా నీకు, పట్టు వెళ్ళి పట్టు. ఆమేన్, హల్లెలూయా. 10ంటికి ట్రైన్ అండి, 11ంటికి వెళ్ళు.
9ంటికి తమ్మేసి లోపలికి వెళ్ళాలి. 10ంటికి వెళ్ళు, ఏమైంది? ఆబ్సెంట్ పడిపోయింది కదా. మరి ఎందుకు నిర్లక్ష్యం? నేను లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చా. ఏమయ్యా, 3 సంవత్సరాల క్రితం రికార్డింగ్ థియేటర్లో కూర్చొని పెద్ద కబుర్లు చెప్పావు, 150 గొర్రెలు ఉన్నాయి, కాపర్లు లేడు, వెళ్తానన్నావు, ఈ రోజు నువ్వు ఎక్కడే ఉంటావంటే వెళ్తాను, ఇంకా రేపు వెళ్ళున్నాడు. ఏంటి నువ్వు వెళ్ళేది? ఏంటా నువ్వు వెళ్ళేది? 3 సంవత్సరాలు కాపర్ లేకుండా గొర్రెలు నీ కోసం చూస్తా ఉంటాయి ఏంటి? నీ బదులు ఎవరినో ఎన్నుకొని ఉంటాడు, వాటి కాపర్ని ఎప్పుడో దేవుడు నియమించుకుని ఉంటాడు. కొట్టండి చప్పట్లు గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి తెలుసు, దేవునికి తెలుసు నువ్వు చెయ్యకపోతే ఎవరితో చేయించాలో తెలుసు. నువ్వు బాధ్యతగా ఉండకపోతే బాధ్యత గల వారిని లేపనెత్తుతాడు. నీ కుటుంబ విషయం, నీ బిడ్డల విషయం, నీ వ్యాపార విషయం, నీ విషయం, మందిర విషయం బాధ్యత కలిగి ఉండాలి. ప్రజలు పాపములోనికి వెళ్ళిపోతున్న సమయంలో నేను అదే మా పాస్టర్ గారే నన్ను ఆపాలని ట్రై చేశాడు. నేను ఒకటే చెప్పాను, దేవుడు నన్ను వెళ్ళమన్నాడు, ఒక్కరోజు కూడా ఆగను. ఆమేన్. చెప్పింది చేయండి, ప్రమోషన్ ఎమ్మటి ప్రమోషన్ ఇస్తాడు దేవుడు. చెప్పింది వినండి, దేవుడు దీవిస్తాడు. చెప్పిన చోటుకి వెళ్ళండి, దేవుడు వాడుకుంటాడు. చెప్పిన మాట వినండి, ఉన్నతంగా నిలబెడతాడు. వినాలి, ఏమనాలి? వినాలి. ఆ దినాలలో బెన్యామీను వంశస్థుడు, ప్రజలు పాపములోనికి వెళ్ళిపోయి ఇష్టానుసారంగా జీవిస్తున్న ఆ కాలములో ప్రియ దేవుని బిడ్డలారా, బెన్యామీను వంశస్థుడు అనానాతో పట్టణ గ్రామస్తుడైన ఒక చిన్న బిడ్డను ప్రజల క్షేమాభివృద్ధి కోసం ఎన్నుకున్నాడు. ఎన్నుకొని ఆయన అన్నాడు, నువ్వు వెళ్ళమన్నాడు. నేను బాలుణ్ణి, బాలుణ్ణి అని నువ్వు అనొద్దు. ఎలాంటి అధికారం ఇస్తానంటే 4 నుంచి చూడండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను,
నిన్ను పుట్టింపక మునుపే నేను నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయటపడక మునుపే
నేను నిన్ను ఎరిగి తిని, నువ్వు గర్భము నుండి బయట పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని.
నేను నిన్ను ప్రతిష్ఠించి జనములకు ప్రవక్తగా నియమించి తిని. అందుకు అయ్యా ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనై.
చిత్తగించుము. ఇక్కడ మన పేరు పెట్టుకోవాలి. అయ్యా నేను చిన్నోడిని, నా జ్ఞానం లేదు, నేను చేయలేను, నేను మెర్సీని పంపించు, ఆశాని పంపించు, గ్లోరీని పంపించు, లేకపోతే యేసు గారిని పంపించు, ఎజరాని పంపించు, చైతన్యాన్ని పంపించు. నో, నువ్వే వెళ్ళాలి, నువ్వే నిలబడాలి.
ఎన్నుకున్నాడా? ఎన్నుకున్నాడా? మోషే ఎల్లు ఇజ్రాయెల్ ప్రజలను విడిపించు. నేను నత్తోడిని ప్రభు. నేను నన్ను నత్తోడు అని నాకు తెలీదా? ఏం దేవుడికి తెలీదండి? దేవుడు సృష్టి, నీ టాలెంట్ దేవుడికి తెలీదా? నీ డిగ్రీ దేవునికి తెలీదా? నీ సామర్థ్యం దేవునికి తెలీదా? నువ్వేమై ఉన్నావో తెలీదా? నువ్వేం చెయ్యాలో తెలీదా? నువ్వేం చేయగలవో తెలీదా? తెలియకుండానే పిలిచాడా? అసలు నీ పేరు పిలవటమే గొప్ప. ఏమండి, వంతొత్తే గంతేయాలి. ఏమేయాలి? వంతొత్తే ఏం చేయాలి? నీరసంగా ఉండకూడదు. వంతొత్తే గంతేయటమే. బద్దకస్తులంట అవకాశాలు వస్తే ఇడిచిపెట్టుకుంటారంట. మళ్ళీ వస్తుందిలే మళ్ళీ వస్తుందిలే అనుకుంటారంట. వరదలు వచ్చినాయి, కుర్రోళ్ళు అందరూ వెళ్ళిపోయారు. వీడు కూడా వెళ్ళొచ్చుగా, వీడు వెళ్ళా. నేను ప్రార్థనా పరుణ్ణి, నేను ప్రార్థన చేస్తున్నాను, నా దేవుడు గొప్ప దేవుడు, అసలు మా దేవుడు ఎవరో చూపిస్తానో ఈ ప్రజలందరికీ అని చెప్పేసి అక్కడే ఉన్నాడంట. వరద పెరుగుతూ ఉంది. మన ఇంటి మీదకి వెళ్ళాడు, ఇల్లుకి కూడా వచ్చేసినాయి. చెట్టు మీదకి వెళ్ళాడు, చెట్టుకు కూడా వచ్చేసినాయి. మరి వరదలు వచ్చేటప్పుడు పడవ వచ్చింది, వెళ్ళొచ్చుగా, వెళ్ళాలా, నా దేవుడు గొప్పోడు కాపాడతాడు. చెట్టు మీదకి వెళ్ళి చివరి కొమ్మన ఉన్నాడు. అర్థమైందా? అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా హెలికాప్టర్ పంపించారు. గవర్నమెంట్ వచ్చి అరే బాబు తాడేసి ఎక్కిరారా అంటే నేను రాను, నేను రాను. ఏ అంటే నా దేవుడు గొప్పోడు, నన్ను కాపాడతాడు. వరద వచ్చింది, కొట్టుకుని వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడు, తిన్నగా పైకి వెళ్ళిపోయాడు. మనోడు మా సీరియస్గా ఉన్నాడు. ఇక్కడ వెనక్కి వెళ్ళాడు, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడు, సీరియస్గా వెళ్ళిపోయాడు. సీరియస్గా వెళ్ళిపోయి దేవుని వరకు సీరియస్గా చూస్తున్నాడు. ఏంటన్నా ఏంట్రా ఎలా ఉన్నావు అంటే, ఉన్నావా అసలు ఉన్నావా, ఉంటే ఏమైపోయావు, నేను పెద్ద పెద్ద కబుర్లు చెప్పాను, నువ్వు వస్తావు అనుకున్నాను అని అంటే, వచ్చానా బాయ్, ఎప్పుడు వచ్చావు? ఫస్ట్ పడవ నేనే వేసుకొచ్చా, సెకండ్ నేనే వేసుకొచ్చా, లాస్ట్కు నువ్వు నీళ్ళల్లో కొట్టుకుని వెళ్ళిపోతావు, హెలికాప్టర్ కూడా నేనే పంపించా. కొంతమంది ఇలాంటి తెలివితేటలు కలిగిన వాళ్ళు ఉంటారు. వీళ్ళంతా అవకాశాలు వచ్చినా వదులుకుంటారంట. తెలివి తక్కువ అంటారేమో వీళ్ళు. తెలియగలవాడు అవకాశం వస్తే వినియోగించుకుంటాడు అంట. మేధావి అవకాశాలు కల్పించుకుంటాడు. యేసు గారు పని చేస్తావా? నాకు కుదరదు అయ్య గారు, సాయంత్రం చేస్తా. పరంజ్యోతి పని చేస్తావా? ఆ చేస్తాను అయ్య గారు. రాజేష్ నాకు ఫోన్ చేసి అయ్యగారు పని ఏమైనా ఉందా?
అని అడిగితే, ఇప్పుడు యేసు గారు అవకాశం ఇస్తే తర్వాత చేస్తానని వెళ్ళిపోయాడు. పరంజ్యోతి పని చెప్తే చేశాడు. వీళ్ళిద్దరు కాదు గొప్ప. రాజేష్ ఫోన్ చేసి అయ్యగారు పని ఏమన్నా ఉందా చదివినా. దేవునికి ఎవరు కావాలంటే మొదటి ఇద్దరు కాదు, మూడో వాడు అవసరం. మూడో వాడు అవసరం. పని అడిగి కల్పించుకొని చేసేవాళ్ళు కావాలి. ఒక చిన్న గ్రామం నుంచి ఒక యవనస్తుడు వచ్చి మాట్లాడుతున్నమాట. బాలుండి నేను అన్న కిందకు వచ్చి చూడు. అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుణ్ణి మాట్లాడుటకు. ఇవన్నీ మన మాటలే, ఇవన్నీ మన మాటలే, మన మాటలే. మోషే 5 కారణాలు చెప్తాడు. నేను నత్తోడిని, నా మాట వినరు, నా వైపు చూడరు అని అంటాడు. గిద్యోను అంటాడు, నేను చిన్నోడిని, మా వంశం చిన్నది. ఆమోసు అంటాడు, నేను పశువులు కాపరిని, నీ జ్ఞానం లేదు అని అంటాడు. మోషేని విడిచిపెట్టలేదు, గిద్యోని విడిచిపెట్టలేదు, ఆమోసును కూడా విడిచిపెట్టలేదు. వాళ్ళతోనే పని చేయించాడు. అప్పుడు యెహోవా చెయ్యి చాపి నా నోరు ముట్టి, ఎప్పుడు నేను వెళ్ళలేను, నా వల్ల కాదు, నేను చేయలేను. ఈ పెద్ద కామన్ వర్డ్. ఏముందిలే, మేము ఇంతేలే, మాదేముందమ్మా, చిన్నోళ్ళం, మేము ఎక్కడ కనబడతాం? ఇక్కడ డబ్బున్నోళ్ళు అవసరం లేదు, యేసయ్య ఉన్నోళ్ళు ఉన్నారు. ఆయన ఉన్నవాళ్లే ఆయన కావాలి. ఆయన ఎవరైతే కలిగి ఉంటారో వారిని యేసయ్య తోడుగా ఉంటాడు. దేవుని బిడ్డలారా, దేవుని ఏర్పాట్లో మనం ఉన్నాం. ఆమేన్. డబ్బున్న చోట కాదు, ఎక్కడా డబ్బున్న చోట కాదు, పేదవారికి సువార్త కదా. అదేనా బైబిల్ చెప్పింది? ఏమన్నా అదేనా చెప్పింది? ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, పేదలకు సువార్తను ప్రకటించ చేయుటకు, ఆయన ఇష్టవస్త్రమును ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను అని మాట్లాడతాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ బెన్యామీను గోత్రీయుడు అనానాతో గ్రామస్తుడైన యిర్మీయాను దేవుడు ఎన్నుకుంటాడు. పెల్లగించుటకు, ఎరగగొట్టుటకు, నశింపజేయుటకు, పడద్రోయుటకు, కట్టుటకు, నాటుటకు నేను దినమున జనముల మీద, రాజ్యముల మీద. ఆమేన్. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించండి. ఏమంటే బాలుడు, చిన్నోడు, మేము లేనోడు అండి. ఇదే కదా మనం మాట్లాడతాం. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, ఎదిగిన చెట్టు ఇంక ఎదగదు. పెద్ద వృక్షం ఉందండి, ఇంకా దానికి ఆప్షన్ లేదు. దానికి నెక్స్ట్ ఆప్షన్ ఏదన్నా ఉందంటే కింద పడిపోవటమే. కానీ మనం ఎవరు? తక్కువ వాళ్ళం, లేనోళ్ళం, చిన్నోళ్ళం, పేదోళ్ళం. ఇప్పుడు ఎదిగే గుణం ఎవరికి ఉంటది? చిన్నదానికి ఎదిగే గుణం ఉంటది. చిన్నవాడు అని భయపడొద్దు, పెద్ద దేవుడు నీతో ఉన్నాడు కనుక రానున్న దినాలలో నిన్ను దేవుడు తన పనిలో వాడుకునేవాడై ఉన్నాడు. చప్పట్లు కొడుతూ దేవుని స్తుతించు. కిందకు వస్తాయి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, యిర్మీయా నీకేం కనబడుతుంది? అందుకు బాదము చెట్టు సొవ్వ కనబడుతుంది. అది గమ్యాన్ని, వేగాన్ని తెలియజేస్తుంది. అంటే ఈ ప్రజల మీదకి ఉగ్రత రాబోతుంది. బాదము సువ్వ గమ్యాన్ని, వేగాన్ని తెలియజేస్తుంది. ఎంత స్పీడ్గా రాబోతుందో తెలియజేస్తుంది. రెండో ప్రవచనం చూడండి. రెండో మారు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై, నీకేం కనబడుతుంది? సెలవీయగా నేను మసులుచున్న బాణ నాకు కనబడుతుంది, దాని ముఖము ఉత్తర దిక్కునుంది. బాదము సువ్వ, బాదము సువ్వ వేగము గమ్యాన్ని సూచిస్తుంది. అంటే చాలా స్పీడుగా ఈ ప్రజల మీదకి శ్రమ రాబోతుంది. అది సూచన. రెండో దర్శనము, రెండో దర్శనం మసలుచున్న బాణ, అది ఉత్తర దిక్కులకు వంగి మసలుతుంది. అంటే రాబోతున్న శ్రమకు ప్రజలు మసలిపోతారు. ఆ శ్రమ ఉత్తర దిక్కు నుంచి రాబోతుంది. యిర్మీయా నీకు చూపించిన బాదపు సువ్వ అర్థమది. యిర్మీయా నీకు చూపించిన మసులుచున్న బాణ అర్థమది. దేవుని బిడ్డ, నీ దర్శనానికి, నీ కలలకు, దేవుడు నీకు చూపిస్తున్న వాటికి అర్థము ఖచ్చితంగా ఉండి తీరిద్ది. విశ్వాసముతో ప్రార్థన పూర్వకంగా నీ ఉంటే నీకు తెలియజేస్తాడు, అర్థమైంది, తప్పించుకుంటావు. దేవుడు ఒక శక్తిగా నిన్ను మారుస్తాడు. ఎన్ని దర్శనాలు చూపిస్తున్నా కొంతమంది నెట్టుకొని వెళ్ళిపోతా ఉంటారు, నెట్టుకొని వెళ్ళిపోతా ఉంటారు. తన ప్రవక్తలైన దాసులకు తను సంకల్పించినది తెలియజేయకుండా ప్రభువు యెహోవా ఏమీ చెయ్యడు. నువ్వు వెళ్ళు, నువ్వు నిలబడితే దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవుడు ఎక్కడ అడుగు పెడితే అక్కడ దీవించు ప్రభు అంటాడు.
దేవుని బిడ్డ, నేను ఎందుకు ఇది చెప్తున్నానంటే, మీరున్న ఇంట్లో, మీరున్న వ్యాపారంలో, మీరున్న కుటుంబంలో మీకు కొంచెమే ఉంది, నమ్మకంగా ఉండండి, నమ్మకంగా నమ్మకంగా ఉండండి. ఎక్కడ నమ్మకంగా ఉంటే అక్కడ దేవుడు మిమ్మల్ని దీవించటం మొదలు పెడతాడు. ఎలా దీవిస్తాడంటే ఊహించని రీతిలో దేవుడు నిన్ను దీవిస్తాడు. నీ వ్యాపారం, నీ బిడ్డలు, నీ కుటుంబం, నీకు కలిగిన సమస్తమును ఆశీర్వాదకరంగా మారు. దేవుని బిడ్డ, నా మాటలు చాలా జాగ్రత్త. విశ్వాసముతో నిలబడాలి. ఏ ప్రభువా, నీ పని నేను చేయాలి, నీ పని నేను చేయాలి, ఇది మీరు అడగాల్సింది. ఏ పని చేయాలనేది సెకండరీ, ఏం చేయాలనేది దేవుడు నువ్వు ఎక్కడ ఫిట్ అవుతావో అక్కడ వాడుకుంటాడు. ప్రార్థన చేయటానికైనా నిన్ను వాడుకుంటాడుగా. ఆమేన్, హల్లెలూయా. వాడుకోడండి, వాడుకోడా? ఓడవటానికైనా వాడుకుంటాడుగా. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధిని సీపిరేసి ఊడిసిన ఆశీర్వాదమే కదా. అర్థమైందండి? ఆశీర్వాదమే కదా. ఆయన సన్నిధిని కూర్చున్న ఆశీర్వాదమే కదా. ఆయన సన్నిధిని నలుగురు గురించి ప్రార్థన చేసిన ఆశీర్వాదమే కదా. ఆయన గురించి మాట్లాడిన ఆశీర్వాదం కదా. అసలు ఆయన పేరు చెప్పితేనే ఆశీర్వాదం కదా. మరి ఎందుకు మౌనంగా ఉంటున్నావు మూగ కుక్కల్లాగా? ఎందుకు మౌనంగా ఉంటున్నావు ప్రభు గురించి మాట్లాడకుండా? ఎందుకు మౌనంగా ఉంటావు ప్రభువుకు సాక్షిగా ఉండకుండా? ఎందుకు తప్పించుకుంటున్నావు? ఎందుకు ఎడంగా ఉంటున్నావు? ఎందుకు పారిపోతున్నావు? ఎందుకు దేవుని పనిని నిర్లక్ష్యంగా ఉంటున్నావు? నడుగట్టుకో, నిలబడు, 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 నిలబడు. నువ్వు నిలబడితే నీ బిడ్డలు, నీ కుటుంబం, నీ వ్యాపారం, నీ కలిగిన సమస్తమును ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నువ్వు నిలబడితే కడతాడు, నువ్వు నిలబడితే స్థిరపరుస్తాడు, నువ్వు నిలబడితే వాడుకుంటాడు, నువ్వు నిలబడితే ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డ, పట్టనట్టుగా ఉండొద్దు, తెలియనట్టుగా ఉండొద్దు, వినబడనట్టుగా ఉండొద్దు. కల్పించుకొని దేవుని పనికి ముందుకు రండి. ఆమేన్. ఏం చేయాలి, ఏం చేయాలో దేవుడే చెప్తాడు. ఏం చెయ్యాలో దేవుడే చెప్తాడు. ఏదో ఒకటి, ఏదో ఒకటి చేయాలి. ఆశ ఉంటే చాలు. ఏది ఆశ ఉంటే దేవుడు వాడుకుంటాడు. ఆశ కలిగి ఉండండి. యిర్మీయా చిన్నోడిని, చేయలేను, వాళ్ళ కాదు, అది ఇదని అన్నాడు. దేవుడు వదిలేస్తే, దేవుడు వదిలేస్తే ఈ దర్శనం ఏంటి? పాదము సువ్వ కనబడిందని.
మసులుతున్న బాణ కనపడిందంట. చెప్పు, నువ్వు వెళ్ళి చెప్పు, వెళ్ళి మాట్లాడుతూ ఉన్నారు. ఈ దేశం మీదకి, ఈ ప్రజల మీదకి, ఈ ప్రాంతం మీదకి శ్రమ రాబోతుంది, త్వరలో రాబోతుంది, అది మసలుతూ రాబోతుంది. కొన్ని కుటుంబాల పరిస్థితులు చాలా చిన్న భిన్నంగా అవుతాయి. మీరు నిలబడండి, దేవుడు మీ కుటుంబాలను ఆశీర్వాదకరంగా మారుస్తాడు. వాక్యం ఎప్పుడు రెండంచులు వాడగలిగిన ఖడ్గం. అది నీతో నాతో కూడా మాట్లాడు, మీతో మాట్లాడింది, నాతో మాట్లాడింది. వాక్యం ఎప్పుడు సూటిగా నీతోనే మాట్లాడింది, అది పక్క వాళ్ళతో మాట్లాడదు. నువ్వు స్థిరపడి నువ్వు నిలబడితే, ప్రభువా నీ పనిలో నేను ఉండాలని నాకు ఆశ ఉంది. నువ్వు నిలబడితే దేవుడు నిన్ను గొప్పగా వాడుకునేవాడయ్యాడు. యిర్మీయాను నిలబెట్టాడు. ప్రవక్త జనములకు ప్రవక్తగా దేవుడు ఎన్నుకున్నాడు. దేవుని బిడ్డ నువ్వు నిలబడు, దెబోరా అవ్వచ్చు నువ్వు. ఆమేన్. దేవాలయములో 80 సంవత్సరాల వయసులో దేవాలయములో పనిచేస్తున్న ఎలిజబెత్ అనొచ్చు, అవ్వచ్చు. 7 ఏళ్ళు కాపురం చేసి దేవాలయంలోనికి వెళ్ళి 80 సంవత్సరాలు దేవాలయంలో దేవుని సేవలో ఉంది ఎలిజబెత్. పండు వృద్ధాప్యంలో దేవుని సేవలో ఉంది, దేవుని సేవలో ఉంది, దేవుని సేవలో ఉంది. దేవుని పరిచర్యకి వయసుతో పని లేదు, డిగ్రీతో పని లేదు. దేవుని యొక్క పనికి నీ యొక్క ప్రియ దేవుని బిడ్డలకు సామర్థ్యం అవసరం లేదు, ఆశ ఉంటే చాలు. ప్రభువా, ఈ రోజు నేను నలుగురికి సువార్త చెప్తాను, ఈరోజు నేను దేవుని గురించి మాట్లాడతాను, ఈరోజు నీ గురించి నేను సాక్షిగా ఉంటాను. నువ్వు నిలబడి చూడండి, నీ స్థితిని ఈ రెండో నెల మారుస్తాడైన. నువ్వు ఊహించని ఉన్నతమైన స్థితిలో దేవుడు నిన్ను నిలబెడతాడు. తల వంచండి, ప్రార్థన. ప్రేమ నమ్మకం కలిగిన దేవా, సత్య స్వరూపి, కృప సమృద్ధినిచ్చువాడానికి మహిమ. ప్రభా, ఈ సమయాన్ని బట్టి నాయన నిన్ను స్తుతిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్న బిడ్డలందరి పైన నీ కృపను కుమ్మరించావు. దేవా, కోత విస్తారం, పనివారు కొద్ది మంది అని చెప్పావు. ఈ కొద్ది మంది కూడా సరైన పని చేసేవాళ్ళు లేరు. దేవా, నీ పనికి సంకల్పించుకొని నడుము కట్టుకొని సేవ చేయగలిగిన అనేక మంది యోధులను లేవనెత్తారు. దీనికి విద్య, అర్హత, వయస్సుతో పని లేదని మరి మాతో మాట్లాడారు. కారణాలు చెప్పొద్దన్నారు దేవా. ఈ ఉదయకాలం నాయన ప్రతి ఒక్కరు కూడా నడుము కట్టుకొని మందిరాన్ని ప్రేమిస్తూ, మందిరం కోసం పనిచేస్తూ, మందిరంలో బాధ్యత కలిగి ఉండి కుటుంబాలను దీవించే కృపను దయచేయి. ఇక్కడ ఉన్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.